Praise lord. దేవుని మహాకృపలో వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు, శుభాలు, దైవాశీస్సులు. చాలా మంచిదండి. ఈ ప్రత్యేకమైన సమయంలో ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీ ముందుకు తీసుకురావడం నేను ఎంతగానో ఆశపడుతున్నాను. కొన్ని విషయాలు మనం పరిగణలోకి తీసుకుంటే, thandrisannidhiministries వ్యవస్థాపకులు షాలేమన్నపై ఈ కరుణాకర్ సుగుణ తనకి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ, అన్న అలాంటి మార్గంలో ఉన్నాడు, అలాంటి అక్రమ సంబంధం, అలాంటి విషయాలు చేశాడు, ఇలాంటి విషయాలు చేశాడు, దైవజనుడు ఎట్లా, దైవజనుడు ఎట్లా అని తనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ వచ్చాడు. అయితే బైబిల్ గ్రంథంలో ఒక వాక్యమును చదువుకొని మనం ముందుకెళ్దాం. మత్తయి సువార్త 10వ అధ్యాయం 30 వచనంలో ఈ విధంగా రాయించబడి ఉంది. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి. దానికంటే ముందుగా మీ తండ్రి సెలవు లేకుండా మీ తల వెంట్రుకలలో ఒకటైనను రాలిపడదు. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడని దేవుని వాగ్దానం స్పష్టంగా తెలియపరచబడింది. ఈ ప్రత్యేకమైన సమయంలో నేనేం చెప్తానంటే, దేవుడు వాగ్దానాన్ని బట్టి మనం ధైర్యం తెచ్చుకోవాలి. ఇప్పుడు షాలేమన్న గురించి తనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు కదా, నేనంటాను నిజమైన హైందవ మార్గాన్ని అనుసరిస్తున్న వ్యక్తి అయితే కరుణాకర్ సుగుణ నిజమైన హైందవ మార్గాన్ని మీకు బోధిస్తున్న వ్యక్తి అయితే ఒక మాట చెప్తాను, హైందవ గ్రంథాల్లో ఉన్న సత్యాన్ని బోధించమని చెప్పండి. హైందవ గ్రంథాల్లో ఉన్న మీరు అనుకుంటున్న ఆ దేవుళ్ళని ఎలా సమీపం అవ్వాలి, ఎలా భక్తి చేయాలి, ఎలా పూజించాలి, ఎలా ఆరాధించాలి, ఎలా దేవునికి ఇష్టమైన కార్యాలు మనం చేయాలని కరుణాకర్ సుగుణాన్ని బోధించమనండి. ఓకే, ఎలా మోక్షానికి చేరగలగాలి అని కరుణాకర్ సుగుణాన్ని బోధించమనండి. కానీ వాటి విషయంలో స్వస్థత లేదు తనకే. కానీ నేను ఒక్క విషయం చెప్తాను, క్రైస్తవులు, ముస్లిమ్స్, హిందూస్ అందరు గమనించాలి. కరుణాకర్ సుగుణ చేస్తున్న పని మీకు ఎవరో తెలియదు. దాంట్లో ఉన్న రహస్యాన్ని మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను నేను. అటు హిందువుల్ని మోసగిస్తున్నాడు, ఇటు ముస్లింల్ని మోసగిస్తున్నాడు, క్రైస్తవుల్ని అడ్డం పెట్టుకొని. అర్థమైందా? ఎందుకు మోసగిస్తున్నాడు అంటున్నారు బ్రదర్ అని మీరంటే, హిందువుల పక్షాన హిందూ ఆరాధిస్తున్న దేవతల గురించి హిందువులకి సవివరంగా స్పష్టంగా తన వీడియో చేసి మాట్లాడొచ్చు. కానీ దానికి టైం లేదు.
కానీ యేసు ప్రభు మార్గంలో ఉన్న వ్యక్తుల్ని, యేసు ప్రభు సాక్షులుగా ఉన్న వ్యక్తుల్ని, యేసు ప్రభువుని భక్తి చేస్తున్న వ్యక్తుల్ని టార్గెట్ చేసి తను డబ్బు సంపాదించడానికి ఇలాంటి మార్గాన్ని ఎంచుకున్నాడు. అది ఎవరికి తెలియదు. ప్రజలు గమనించాలి నా భారతదేశ క్రైస్తవ జనాంగమా. తను డబ్బు కేంద్రంగా చేసుకొని ఎలా డబ్బు సంపాదించాలి, ఏ విధంగా బాగా దేవుని చేతిలో బలంగా వాడబడుతున్న దైవజనుల్ని ఒకరిని ఎంచుకొని వాళ్ళ గురించి ఇప్పుడు వీడియోలు కాదు, అంతకుముందు చెప్పిన వీడియోలు, అంతకుముందు చెప్పిన వీడియోలు అన్నీ తవ్వకాలు చేసి ఆ దైవజనుడి తేడా, ఈ దైవజనుడి తేడా, ఈ దైవజనుడి తేడా అని తన ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు. నిజం చెప్పనా, ఆ కరుణాకర్ సుగ్గున షాలేం రాజు తేడా అన్నంత మాత్రాన తేడా అవుతాడా? నేను కొన్ని సంవత్సరాలుగా దైవజనుడిని షాలేం అన్నని వెంబడిస్తున్నాను. అన్న ఆత్మలు కలిగి ఉన్న భారం ఏంటో మాకు తెలుసు, అన్న సాక్ష్య జీవితం ఏంటో మాకు తెలుసు. నేను కరుణాకర్ సుగుణని ఒకే సూటి ప్రశ్న అడుగుతున్నాను. ఒక నెల రోజులు నువ్వు యేసు ప్రభు మీద కానీ యేసు ప్రభు గురించి సాక్ష్యం చెప్పేవాళ్ళు చాలామంది ముస్లిం సహోదరులు ఉన్నారు. కొంతమంది వాళ్ళ మార్గాన్ని విడిచిపెట్టి యేసుక్రీస్తు మార్గంలోకి వచ్చారు. యేసే మార్గము, సత్యము, జీవము అని తెలుసుకొని యేసు చేసిన కార్యములను వాళ్ళ కళ్ళారా చూసి యేసు మార్గంలోకి వచ్చారు. ఆ సాక్ష్యాలను గురించి వివరంగా వాళ్ళు చెప్తూ ఉంటే ఆ సాక్ష్యాలను కూడా ట్రోల్ చేస్తున్నాడు కరుణాకర్ సుగ్గున. అర్థమైందా? సాక్ష్యాలు చూసైనా కొన్ని వ్యూస్ పెరుగుతారు, యూట్యూబ్ ద్వారా కొంత డబ్బులు చిల్లర వస్తాయి అకౌంట్లోకి అని సాక్ష్యాలను చూపించి డబ్బు సంపాదిస్తున్నాడు ఒక విధంగా. నా ప్రియమైన హిందూ సమాజమా, మీరు ఒకసారి ఆలోచించండి. నిజంగానే మీకు ధర్మం పక్షాన్ని నిలిచి మీ కరుణాకర్ సుగ్గున మీకు బోధిస్తున్నాడు అనుకుంటే తన హైందవ గ్రంథాల గురించి బోధించమనండి, తప్పులేదు, దానికి మేము సపోర్ట్ చేస్తాం. శబాష్ బాగా చెప్తున్నామని మేము అంటాం, చెప్పమనండి. చెప్పిన తర్వాత మేము అంటాం చూసి. ఎందుకు చెప్పట్లేదు? తన ఉద్దేశం హైందవ గ్రంథంలో సత్యాన్ని చెప్పడం కాదు. తన ఉద్దేశం హైందవుల పక్షా నుండి నేను పోరాడుతున్నా అనే ఉద్దేశం కాదు. కానీ ప్రజలకి అలాంటి ఉద్దేశాన్ని కల్పించటానికి ఇంకో క్రైస్తవంలో ఎట్టా, బైబుల్ ఎట్టా, యేసుక్రీస్తు ఎట్టా, యేసుక్రీస్తును నమ్ముకున్న వాళ్ళు ఎట్లా అని తనకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. దీంట్లో ఎక్కడ న్యాయం మీరు చెప్పండి కనీసం. ఒకవేళ నిజంగానే నేను ఐదో పక్షాన్ని ఉంటున్నానంటే ఒక నెల రోజులు బైబిల్ గురించి కానీ, యేసుక్రీస్తును నమ్ముకున్న వాళ్ళ గురించి కానీ, దైవజనుల గురించి కానీ, యేసు ప్రభువుని గురించి సాక్ష్యం ఇస్తున్న వాళ్ళ గురించి కానీ వీడియోలు చేయకుండా మానుకో, చూద్దాం. మరి మానుకో చూద్దాం. కానీ అలాంటి దమ్ము అయితే లేదు మరి అన్నగారి దగ్గర. నిజం చెప్తున్నాను, షాలేం అన్న గురించి నువ్వు ఎన్ని ఏం మాట్లాడినా అన్న తల వెంట్రుకల్లో ఒక్కటైనాను రాలి కింద పడ్డదు. అర్థమైందా? నువ్వేదో షాలేం రాజు అట్ట, షాలేం రాజు ఎట్ట, షాలేం అన్నెట్ట, అరే బాబు, షాలేం అన్నేంటో మాకు తెలుసు బాబు, సమాజానికి తెలుసు, భారతదేశంలో ఉన్న క్రైస్తవులందరూ తెలుసు షాలేం అన్నేంటో. షాలేమన్న అంటే అలాంటి సాక్షి జీవితం కలిగి ఉన్నాడో, షాలేమన్న ఎంతమందిని ఆత్మలు రక్షించాడో, దేవుడు షాలేమన్నకి ఎలా తోడున్నాడో అందరూ తెలుసు అయ్యా. ఇప్పుడు నువ్వు పెద్ద మనిషి వచ్చే చెప్తున్నావు. నేను ఒక విషయం చెప్పనా? దేవుడు షాలేమన్న జీవితంలో బలమైన కార్యాలు చేస్తున్నాడు మిమ్మల్ని అడ్డం పెట్టుకొని. మీరు దూషిస్తున్నారు, విమర్శిస్తున్నారు. ఆ దూషణకు ప్రతిగా పూదండలేస్తున్నాడు షాలేమన్నకి. అర్థమైందా? నిందలకు ప్రతిగా ఘనతనిస్తున్నాడు షాలేమన్నకి దేవుడు.